నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఉప్పుని వంటగదిలో ఎలా పెట్టుకుంటే మనకి కలిసి వస్తుంది, అలానే వంటగదిలో ఉప్పుని మనం ఏ రకంగా వాడుకోవాలి, ఎలా వాడుకుంటే మనకి ఆర్థిక అభివృద్ధి కలుగుతుందనే విషయాలతో పాటు లక్ష్మీ కటాక్షం కోసం కూడా ఒక పరిహారం చెప్పబోతున్నానండి. ఈ పరిహారాలను కనుక మీరు పాటిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. మహాలక్ష్మి అనుగ్రహం కలగడానికి, దరిద్ర దేవత మనల్ని వదిలిపెట్టి పోవాలన్నా ఒక మంచి సిద్ధి యోగ పరిహారాన్ని ముందైతే తెలుసుకుందాం. చాలామంది ఆర్థిక పరిస్థితులతో సతమతమవుతుంటారు, ఇబ్బంది పడుతుంటారు. ఎన్నో రకాల సమస్యలతో ఇంటి పరిస్థితుల వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక పక్క చూస్తేనేమో అప్పులు పెరిగిపోతున్నాయి, ఖర్చులేమో ఎక్కువ అవుతున్నాయి, మానసికమైన టెన్షన్, అలానే ఇంట్లో కలిసి రాకపోవడం, డబ్బు అనేది రాకపోవడం, ఖర్చు ఎక్కువైపోవడం, అప్పులు ఎక్కువైపోవడం, ఇలాంటి విషయాలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది చాలామందికి తెలిసిన విషయం. ఇలాంటి అప్పులు ఉన్నప్పుడు అప్పులు తెచ్చుకునే ఒక మంచి పరిహారం అయితే ఉందండి. ఆ పరిహారం కనుక మనం చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఆ పరిహారం కోసం మనం లక్ష్మీ అమ్మవారికి ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆమెకి ఎంతో ఇష్టమైన ఒక పని కనుక చేస్తే చాలా సులభంగా వాటి నుంచి బయటపడచ్చు. అయితే ఈ పరిహారానికి పూజలు, మంత్రాలు, హోమాలు, జపాలు ఏది కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు అప్పులు చేస్తున్నారు. చేసినప్పుడు మరి అంత ఖర్చు పెట్టాలంటే కాస్త కష్టమైన పనే కదా. మనకున్న స్తోమతను బట్టి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక పరిహారం ఉంది. అప్పులు తీర్చాలంటే డబ్బు ఉండాలి, సంపాదించడానికి డబ్బు ఉండాలి. సంపాదించేంత డబ్బు చేతిలో ఉంటే అప్పు తీర్చుకోవచ్చు. చేతిలో నిలబడడానికి లక్ష్మీ కటాక్షం అనేది ఉండడానికి ఏం చేయాలంటే ఈ పరిహారాన్ని మీరు వ్యాపార సంస్థల్లో చేసుకోవచ్చు, అలానే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలా చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి రీచ్ అవుతుంది, అలానే 10 మంది చూస్ చేసుకోగలుగుతారు. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పూజలు, పరిహారాలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం విషయంలోకి వెళ్దాము. ఇక ఈ పరిహారానికి మనం ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఎంత మట్టి పాత్రను తీసుకోవాలంటే పెద్దది, అంత చాలా పెద్దది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక గ్లాసు నీళ్లు పట్టేంత తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఈ మాత్రం ఈ సైజు సరిపోతుంది. అలానే ఇక్కడ ఉప్పుతో ఈ చిన్న పని చేయడం వల్ల ఇల్లు సంపదలతో తొలతూగుతూ ఉంటుంది, లక్ష్మి ఆకర్షణ జరుగుతుంది. దానికని మీరు ఇక్కడ పరిహారానికి కళ్ళుప్పు తీసుకోండి. చాలామందికి తెలిసే ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, కొంతమంది గళ్ళుప్పు అని కూడా అంటూ ఉంటారు. ఈ ఉప్పుని లక్ష్మీ స్వరూపం అంటారు. యజ్ఞ యాగాదుల్లో, తాంత్రిక పద్ధతుల్లోనూ అన్నిట్లో కూడా ఈ ఉప్పును వాడుతూ ఉంటారు. మన జీవితంలో ఒక భాగం అయిపోయింది ఉప్పు అనేది. ఈ పరిహారానికని మన ఇంట్లో ఉండే లక్ష్మీ అంటే లక్ష్మీదేవి నిలబడ్డానికనే ఉప్పుని తీసుకోవాలి.
మీరు క్రిస్టల్ సాల్ట్ని ఒక చిన్న మట్టి పాత్రను తీసుకున్నారు కదండి, ఆ మట్టి పాత్ర నిండా ఉప్పు వేయాలి. మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు ఇంట్లో ఉప్పును మాత్రం వాడకండి. సపరేట్గా ఒక ఉప్పు అనేది పెట్టుకొని 1 కేజీ ప్యాకెట్ అలా పెట్టుకొని ఆ ఉప్పుతో మీరు పరిహారాలు చేస్తూ ఉండండి. ఇంట్లో వాడుకుని అంటే మనం వాడుకునే ఉప్పును మాత్రం పరిహారాలకు ఉపయోగించకండి. ఈ రకంగా మీరు ఆ మట్టి పాత్ర నిండా ఉప్పు వేయాలి. ఉప్పు పూర్తిగా ఆ మట్టి పాత్ర మీద పూర్తిగా పోసిన తర్వాత ఆ ఉప్పు మీద ఒకే ఒక్క 1 రూపీ కాయిన్ పెట్టాలి. ఆ కాయిన్కి అయితే ముందైతే మీరు పసుపు కుంకాలు పెట్టండి, కాస్త కాస్త పెట్టండి. తర్వాత ఆ ఉప్పు మీద పెట్టండి. ఇలా తయారు చేసిన ఆ పాత్రని అంటే ఆ మట్టి పాత్రని ఎక్కడ పెట్టాలంటే మీ వంటగదిలో ఎక్కడంటే ఆగ్నేయ మూలలో కింద కానీ లేదంటే పైన కానీ లేదంటే కాస్త ఏదైనా కబోర్డు ఉన్నా కానీ చిన్నగా ఉన్నా కానీ ఈ పాత్రను అక్కడ పెట్టుకోవాలి. అలా పెట్టేసిన తర్వాత ఇక దాన్ని అక్కడే వదిలేసేయండి. తర్వాత ఎన్ని రోజుల వరకు ఉంచాలి అని అనుకుంటారు మీరు, అది కూడా చెప్తానండి. ఇది ఎప్పుడు తీయాలంటే మీరు ఈ ఉప్పు రంగు మారే వరకు ఉంచండి. ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో, ఆర్థిక సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతూ అప్పులు చేసి బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు రావడం జరుగుతుంది. నమ్మి చేసుకోండి, తప్పకుండా ఫలితం అయితే ఉంటుంది. ఈ రకంగా పెట్టిన తర్వాత ఆ పాత్రను మీరు ముట్టుకోకుండా అక్కడనే ఉంచేయండి. అంటే మీరు ప్రతిరోజు వెళ్ళడము, తీయటము, మాటి మాటికి దాన్ని కదపడము ఇలాంటివి మాత్రం చేయకండి. ఎలా ఉందో అలానే యాజ్ టీజ్గా అక్కడే ఉంచండి. ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే ప్లేస్ చూసుకొని, అంటే ఆగ్నేయ మూల చూసుకొని అంటుకోకుండా ఉండే ప్లేస్లో ఆగ్నేయ మూలలో చక్కగా పెట్టుకోండి. పెట్టే ముందు మీరు ఒకసారి నమస్కారం చేసుకుని, అమ్మా మాకుండే రుణ బాధలు ఇవమ్మా అని చెప్పి ఇవన్నీ కూడా తీరిపోవాలని చెప్పి మమ్మల్ని కటాక్షించు తల్లి, మాతోనే ఉండు అని మీరు ఒక మాట అనుకొని ఆగ్నేయ మూలలో ఉంచేయండి. దీన్ని ఎప్పటి వరకు ఉంచాలి అంటే ఆ ఉప్పు రంగు మారే వరకు ఉంచండి. అది ఒక ఆకుపచ్చ రంగులో వస్తుంది, లేదా ఆకుపచ్చ రంగు కాస్త వేరే కలర్లో అలా రావచ్చు. అంటే రంగు మారేదాకా ఉంచండి. రంగు మారిన తర్వాత ఏం చేయాలి అంటే, ఒకవేళ రంగు వచ్చేసింది మరి ఏం చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. ఉప్పు రంగు మారడానికి కనీసం 10 రోజులు పట్టచ్చు, 15 రోజులు పట్టచ్చు, 4 రోజుల్లో కూడా 3 రోజుల్లో కూడా అయిపోవచ్చు. రంగు మారేంత వరకు ఎదురు చూడండి. అలా రంగు మారిన తర్వాత ఆ ఉప్పుని గురువారం కానీ శుక్రవారం కానీ మంగళవారం రోజులు కానీ ఆ రోజుల్లో మాత్రం తీయకండి. మిగతా రోజుల్లో తీసుకెళ్ళి ఒక చోట వేసేయాలి. అంటే ఎక్కడైనా మట్టి ఉన్న ప్రదేశంలో గుంత తీసి ఉప్పు వేసి పాతి పెట్టేయండి. ఇక 1 రూపీ కాయిన్ ఉంది కదండి, దాన్ని ఏం చేయాలంటే మీరు తులసి కోటలో పెట్టేయండి. ఉప్పు ఉన్న మట్టి పాత్రతో పాటే మీరు గుంతలో వేసి పెట్టేయండి. ఒకవేళ వీలు కాదు అంటే బయటికి వెళ్ళి చేయలేని పరిస్థితి, ఏదైనా ఒక మట్టి కుండీ తీసుకోండి. మట్టితో ఉన్న కుండీలు ఉంటాయి కదండి, మొక్కలు పెంచే కుండీలు, దాన్ని ఒకటి కొనుక్కొచ్చుకొని ఆ మట్టిలో ఈ పాత్రతో సహా పెట్టేయండి. అంటే ఈ ఉప్పుతో ఉన్న పాత్ర ఉంది కదా, దాన్ని పెట్టేయండి. లేదా మీరు కాస్త దూరంగా వెళ్ళి మట్టి ఉన్న ప్రదేశానికి వెళ్ళి అలా అయినా సరే చేసేయండి. ఇక ఇంట్లో ఈ రకంగా మీరు పెట్టేసిన తర్వాత మట్టిని ఏం చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. ఒక 2-3 నెలల తర్వాత ఆ మట్టి పాత్రతో పాటు ఉప్పు పెట్టిన ఆ మట్టిని అంతా కూడా ఎక్కడైనా వేసేయండి. ఇలా ఒకసారి చేస్తే చాలు, అప్పులు ఖచ్చితంగా తీరడంతో పాటు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది.
ఈ పరిహారం మీరు చేయడంతో పాటు ఈ విషయాలు కూడా మీరు కాస్త గుర్తుపెట్టుకొని పాటించాలి. ఆ విషయాలు ఏంటంటే, ఉప్పు విషయంలో చాలామంది కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఉప్పుని ఏ రకంగా ఉపయోగిస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేది కూడా మనకు తెలియకుండానే చేస్తూ ఉంటాం. చిన్న చిన్న పొరపాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల వల్ల మనకు డబ్బులు అనేది నిలబడదు. లక్ష్మీదేవి కొన్ని వస్తువుల్లో ఉంటుంది, చీపుర్లో ఉంటుంది, గోమతి చక్రాలు, గవ్వలు, మారేడు చెట్లలోని ఇలాంటి రకరకాల కొన్ని రకాల వస్తువుల్లో అమ్మవారు ఉంటుంది. మనం ఇంతకుముందు లక్ష్మీ అమ్మవారు ఉప్పులో కూడా ఉంటుందని మనం చెప్పుకున్నాం. ఉప్పుని వంటగదిలో ఏ రకంగా వాడుకుంటే లక్ష్మీదేవి అమ్మవారు స్థిరంగా ఉంటుందో మనం ఒకసారి తెలుసుకుందాం. మనకు తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. వాటిని మనం సరిదిద్దుకుంటే మన ఇంట్లో ఆర్థిక స్థిరత్వం ఉంటుంది, అమ్మవారు స్థిరంగా ఉంటుంది. అలానే మనం చేసే పనులకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీరు కళ్ళుప్పు కానీ లేదా మెత్తటుప్పు కానీ ఏదైనా సరే ఇంట్లో అయితే అయిపోకుండా చూసుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ ఉండాలి ఉప్పు అనేది. అలానే కొంతమంది వంట చేసేటప్పుడు వంట చేస్తుంటారు. వంట చేస్తూ ఉప్పుని ఎడం చేత్తో తీసి కూరలో అలా వేస్తూ ఉంటారు. అలా ఎడం చేత్తో తీసి ఉప్పుని తీసి కూరలో ఉపయోగించుకుంటే dhanam నిలబడదు అని చెప్తారు. ఎప్పుడైనా సరే కూరలో మనం వేసేటప్పుడు కాస్త ఎడం చేత్తో వేయకుండా కుడి చేత్తో వేసుకోవాలి. మరి అన్నం తినేటప్పుడు మధ్యలో మనం ఎడం చేత్తో సాల్ట్ పక్కన పెట్టుకొని వేసుకుంటుంటాం కదండి, అలా చేయొచ్చా అని అంటారేమో. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. కానీ మీరు వంట వండేటప్పుడు మాత్రం ఎడం చేత్తో తీసి మాత్రం వేయకూడదు. ఉప్పుని ఎప్పుడైనా సరే కళ్ళుప్పు అయినా సాల్ట్ ఉప్పు అయినా ఏదైనా సరే తెలిసి కానీ తెలియక కానీ మీరు ఈ రకంగా చేయకండి. అలానే ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం పెట్టకండి. ఒక చిన్న గాజు సీసాలో అయినా సరే వేసుకోండి. గాజు సీసాలోనే ఉప్పును వాడుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం వాడకండి. ఏదో ఫ్రీగా వచ్చాయి కదా అని చెప్పేసి ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం వాడకండి. వేస్ట్ ఎందుకులే అని చెప్పి మాత్రం ఒక గాజు సీసా తీసుకుని దాంట్లో వేసుకుంటూ ఉండండి. ఇవన్నీ మన పూర్వీకులు, మన పెద్దలు ఇలాంటి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అలానే మన పెద్దలు సెపరేట్గా పింగాణి పాత్రల్లోనూ మట్టి పాత్రల్లోనూ ఉప్పును దాచుకునేవాళ్ళు. అలానే నిలబడి వంట చేసేవాళ్ళు. కొంతమంది కబోర్డు పైన పై భాగంలో పెట్టుకుంటుంటారు ఉప్పుని. అంటే స్టవ్ పైన కబోర్డు ఉంటుంది కదా, అక్కడ కబోర్డు పైనుండి అలా ఉప్పుని తీసి వంటలకు వాడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఉప్పుని మీకంటే పైన ఉండకూడదు. అలానే భూమి మీద కూడా ఉంచకూడదు. ఎలా ఉండాలంటే మధ్య స్థితిలో మధ్యలో ఉండాలన్నమాట. అంటే మన చేతికి అందే విధంగా మనం ఉంచుకోవాలి. అలా ఉన్నప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉన్నట్లు. మీకన్నా పైన కబోర్డ్లో పెట్టారంటే కష్టపడి పనిచేస్తారు, కానీ చేసిన దానికి ప్రతిఫలం ఉండదు. అలానే నేల మీద పెట్టారు, ఏదైనా కబోర్డు కింద నేల మీద ఉంది అక్కడ పెట్టారు అంటే వంగొని తీస్తున్నారు. అలా ప్రతిరోజు మీరు చేస్తూనే ఉన్నారు. ఎంత పనిచేసినా కానీ మీకు కలిసి రాదు.
అలానే ఎప్పుడు చూసినా గొడవలు అవుతూనే ఉంటాయి. ఇంట్లో ఏదో ఒక చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి. ఈ రకంగా పెట్టుకోవడం వల్ల ఎప్పుడైనా సరే మీకు అందుబాటులో ఉండేలా పెట్టుకోవాలి. అలానే వంటల్లో వేసేటప్పుడు కుడి చేత్తో వేయండి ఉప్పుని. ఉప్పుని లక్ష్మీ స్వరూపం అంటారు. అలానే ఉప్పుని ఎప్పుడు కొనుక్కోవచ్చు అంటే ఎప్పుడైనా సరే మీరు ఇబ్బందుల్లో ఉన్నారనుకోండి, శుక్రవారం హోర సమయం అనేది ఉంటుంది. ఆ టైంలో మీరు కొనుక్కొచ్చుకొని పెట్టుకోండి. శుక్రవారం రోజున శుక్రహోర సమయంలో తెచ్చుకోండి, మంచి మార్పు అయితే వస్తుంది. చక్కగా మీ ఇంట్లో ఎప్పుడు కూడా వాడుకునే బాటిల్లో కిచెన్ పక్కన పెట్టుకోండి. ఎప్పుడు గాజు బాటిల్లోనే ఫుల్గా ఉంచుకోండి ఉప్పుని, తగ్గిపోయి మాత్రం ఉండకూడదండి, ఫుల్గా ఉంచుకోండి. ఇవన్నీ కూడా మన తంత్రశాస్త్రంలో మనకు చాలా వరకు చెప్పడం జరిగింది. కొంతమంది ఉప్పు చేజారిపోయిందని అంటారు. కింద పడిపోయినప్పుడు తప్పకుండా ఎత్తేసేయండి. కావాలంటే తీసేసి కాస్త డస్ట్బిన్లో పడేయడమా లేదా సింక్లో పడేయడమా అలా చేయండి. అంతేకాని అలానే ఉంచేయకండి. చాలా వరకు మీరు ఉప్పుని చేజారకుండా చూసుకోండి. మామూలుగా చాలామంది అంటారు అన్నం తింటున్నప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులకి చేతికి ఉప్పుని ఇవ్వకూడదని అంటారు. దానికి కూడా కారణం ఉంది. వాళ్ళు అడిగినప్పుడు పక్కన పెట్టండి, వాళ్ళు వేసుకుంటారు. అంతేకాని ఉప్పును మాత్రం మీరు పొరపాటున ఎవరి చేతికి కూడా ఇవ్వకండి. ఉప్పు ఎనర్జీని అవతల వాళ్ళకి క్వారీ ఫార్వర్డ్ చేసే తత్వం ఉంటుంది. అంటే ఎలాంటి వారికైనా సరే నెగిటివ్ ఎనర్జీ అయినా సరే పాజిటివ్ ఎనర్జీ అయినా సరే అది పంపించేస్తుంది. మరొకటండి, మీరు వంట చేసేటప్పుడు చాలామంది వంట చేసేటప్పుడు మసాలా పౌడర్, పోపుల డబ్బాలు ఇవన్నీ ఉంటాయి కదా, అంటే ఆవాలు మిరియాలు అన్నీ వేసుకొని పెట్టుకుంటాం కదా, అలాంటి వాటిల్లో కలిపి మీరు ఉప్పును మాత్రం పెట్టకండి. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఉప్పు మీ తలకంటే ఎత్తులో ఉంచుకోకండి, కింద కూడా పెట్టకండి. మీకు చేతికి అందుబాటులో ఉండేలా పెట్టుకోండి. అలానే గాజు సీసాలో పెట్టుకోండి. కుడి చేతిని మాత్రమే వాడండి వంటల్లో ఉపయోగించేటప్పుడు. కాబట్టి ఎవరికైనా తెలియకుండా ఇలాంటి పొరపాట్లు చేస్తుంటే కనుక ఇప్పటి నుంచైనా సరే వాటిని మార్చుకోండి. ఇలా మార్చుకుంటూనే ఎవరైతే సమస్యలతో ఉన్నారో చెప్పుకున్న పరిహారాన్ని కూడా తప్పకుండా చేయండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇదండి వీడియో. మరి మీకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.